నమస్కారం. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా 2017వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల్లో ఈ పారిశుభ్రత మీద, పారిశుద్ధ్యం మీద ఫోకస్ చేస్తూ ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం, చైతన్యపరచడం కోసం ప్రతి సంవత్సరం కూడా 2017 నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా 2014 సెప్టెంబర్ 14వ తేదీ నుంచి అక్టోబర్ 1వ తేదీ వరకు కార్యాచరణను సిద్ధం చేస్తూ ప్రత్యేకంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 1వ తేదీ వరకు రకరకాల కార్యక్రమాలను ప్రజలను చైతన్యపరచడానికి అయితేనే, మరి ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో ఆ కార్మికుల కుటుంబాలకు కావలసిన మేలు జరిగే కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలను విస్తరింపజేయడము, గ్యాస్ అలాట్మెంట్ కానీ, హౌసింగ్ ఏదైనా అర్హత ఉంటే హౌసింగ్ ఇప్పించడం కానీ, అదేవిధంగా వారి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించి వాళ్ళకు సంబంధించిన ఆరోగ్య సమస్యలని మనము ఏ రకంగా వాటిని వాళ్ళని పూర్తి ఆరోగ్యవంతంగా ఉండేటట్టు చేయడం అయితే, ఇటువంటి కార్యక్రమాలు ఈ వర్కర్ల కోసం నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులను అలాగే పబ్లిక్ను కూడా దీని మీద కొంత మోటివేట్ చేయడం కోసం, వారి యొక్క యాక్టివ్ పార్టిసిపేషన్ కోసం స్కూల్స్లో elocution competitions, essay writings, paintings, అదేవిధంగా రకరకాల ప్లేలెట్స్ ఇవన్నీ కూడా చేయడము, అదేవిధంగా రంగోలీ ప్రోగ్రామ్స్ కానీ, కల్చరల్ ఫెస్ట్లు కానీ, ఇలా రకరకాల కార్యక్రమాల ద్వారా ప్రజలందరినీ కూడా చైతన్యపరచడము, ఈ పారిశుద్ధ్యం మీద ఉన్న ఇంపార్టెన్స్ను ప్రజల్లోకి మరింత మెరుగ్గా తీసుకుపోవడం అనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఇది నిరంతరాయంగా ఈ ప్రక్రియ జరుగుతున్నప్పటికీ కూడా ఈ 15 రోజుల కాలంలో ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా ఈ నగరపాలక సంస్థ మున్సిపాలిటీకి సహకరించి మీరందరూ కూడా దయచేసి ఈ మున్సిపాలిటీ టేకప్ చేసే పారిశుద్ధ్య కార్యక్రమాల్లో మీ వంతు బాధ్యతగా తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి మీ ఇంటి దగ్గరే సోర్స్ సెగ్రిగేషన్ చేసి మున్సిపల్ వాహనాలకు అందజేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఎక్కడ కూడా చెత్తను మీ వీధుల్లో కానీ లేదంటే కాలువల్లో కానీ వేయకుండా మీ ఇంటికి డోర్ టు డోర్ కలెక్షన్ సిబ్బంది వచ్చినప్పుడు వారి ద్వారా మీరు మీ చెత్తను, వేరు చేసిన చెత్తను మాకు అందజేయవలసిందిగా కోరుతున్నాము. ఎక్కడైనా ఎటువంటి సందర్భంలో ఏదైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా దీన్ని మరి మా దృష్టికి తీసుకురావడం కోసం ప్రత్యేకంగా హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హెల్ప్ లైన్ నెంబర్స్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి ఎక్కడైనా పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి కానీ, పారిశుద్ధ్యానికి సంబంధించి కానీ, మంచినీటి సరఫరాకు కానీ, మరే రకమైన మున్సిపల్ సర్వీసెస్కు సంబంధించిన లోపాలు కానీ, ఏదైనా మీ సూచనలు కానీ ఉంటే మాకు తెలియజేయడం కోసం ఒక నెంబర్, డెడికేటెడ్గా నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని దయచేసి మీరందరూ కూడా మీ సౌలభ్యం కోసం ఒకసారి మళ్ళీ ఒకసారి ఇప్పటికి చాలాసార్లు చెప్పడం జరిగింది, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. 7702776048. మళ్ళీ ఒకసారి చెప్తానండి, 7702776048. ఈ నెంబర్కు ఫోన్ చేసి మీకు సంబంధించిన సమస్యలు, పురపాలక సంఘానికి సంబంధించిన ఎటువంటి సమస్యలైనా మీరు ఉదయం 8 నుంచి రాత్రి 8 వరకు ఈ నెంబరు మీకు పనిచేస్తూ ఉంటుంది. కార్యాలయ సిబ్బంది అందుబాటులో ఉంటారు. ఈ నెంబర్లో మీరు తప్పనిసరిగా మీకు సంబంధించిన సమస్యలను తీర్చుకునే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ స్వచ్ఛతా హీ సేవ 2024 ఈరోజు మన పట్టణంలో మొదలు పెట్టడానికి.
అందరికీ నమస్కారం. ఈనాడు స్వచ్ఛ పర్యవేక్షణ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నంద్యాల పట్టణంలో మన మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో చైర్పర్సన్ గారు, ఎమ్మెల్సీ గారు, మిగతా కౌన్సిల్ సభ్యులు, సహచర కౌన్సిల్ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుచేతనంటే మనం ఇంటిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో నంద్యాల పట్టణాన్ని కూడా, మన పట్టణాన్ని కూడా అదే స్వచ్ఛంగా, అంతే స్వచ్ఛ నీట్ గా పెట్టుకోవాలని ముఖ్య ఉద్దేశము. ఈ రోజు నుండి అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎక్కడే కానీ డ్రైన్లలో కానీ, తర్వాత ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం కానీ జరపకూడదని ఈ మూలంగా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరూ.
ముందుగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎమ్మెల్సీ గారికి, వైస్ చైర్మన్స్ కి, కౌన్సిలర్స్ కి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, ముఖ్యంగా నంద్యాల స్వచ్ఛంద సంస్థల వారికి, ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం మనకు ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 1 వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనము స్వచ్ఛతగా సేవ మన పరిసర ప్రాంతాలను శుభ్రపరుచుకున్నప్పుడే మన ప్రాంతానికి సేవ చేసుకునే విధంగా అని చెప్పి దీని ముఖ్య ఉద్దేశము. కాబట్టి నంద్యాల ప్రజలందరూ మున్సిపాలిటీ వాళ్లకు సహకరించి ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ప్రతి ఒక్కరము మన ప్రాంతానికి సేవ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 15 రోజులు వివిధ కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతాయి. స్వచ్ఛత మీద ఏదైతే మనకు ఎస్ఏ రైటింగ్స్ కానీ, విద్యార్థుల పట్ల అవగాహన కలిగించడానికి ఎస్ఏ రైటింగ్స్ కానీ, మన ఆడవారికి మరియు పెద్దలందరికీ ఈ దీని మీద అవగాహన కలిగే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరం దీంట్లో పాల్గొని మనమందరము స్వచ్ఛతగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ మనకు తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి ఇవ్వడమే కాకుండా నీటిని గాని పొదుపుగా వాడుకొని మనకు రాబోయే కాలంలో మన పిల్లలకు మంచినీటి ఇబ్బంది లేకుండా అలాగే ఒక మంచి వాతావరణాన్ని ఇచ్చే విధంగా మనం ప్రతి ఒక్కరం ప్రయత్నించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ అనే మంచి కార్యక్రమానికి వచ్చిన అతిథులందరికీ, మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్కు, స్టూడెంట్స్కు, మిగతా వాళ్ళకందరికీ నా నమస్సుమాంజలి. ముఖ్యంగా స్వచ్ఛతా హీ సేవ అనేది ఒక మంచి కార్యక్రమము. ఈ కార్యక్రమము అక్టోబర్ 2వ తేదీ వరకు కంటిన్యూగా జరుగుతుంది. ఎన్నో రకాల, ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, ఎన్నో రకాల మంచి ప్రోగ్రామ్స్ అనేవి చేస్తున్నారు. దీని ద్వారా ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, క్లీన్గా పెట్టండి, నీట్గా పెట్టండి. ఈ రాష్ట్రం మనది, ఈ దేశం మనది, ఈ ఊరు మనది. దీన్ని క్లీన్గా ఉంచుకోవడం వల్ల మనం శుభ్రంగా ఉంటాము. మన పరిసరాలు శుభ్రంగా ఉండడం వల్ల మనం ఎంతో ఆరోగ్యకరంగా ఉంటామని ఒక మంచి కాన్సెప్ట్తో ఇది దేశమంతా ఈరోజు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఫస్ట్ మన పరిశుభ్రాన్ని ఉంచడం వల్ల మన ఎంత ఆరోగ్యకరంగా ఉంటామనేది మనకు తెలియజెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే నీటిని పొదుపుగా వాడండి. భావితరాలకు నీటిని మనము ఒక పెద్ద నిధిగా మిగిలిచ్చి ఇవ్వాల్సిన అవసరం ఉంది. క్లీనింగ్ అనేది ఎంత బాగుంటుంది అంటే క్లీన్ గ్రీన్ అని చెప్పేసి ప్రతిసారి మనము చెబుతానే ఉన్నాము. ఈ ప్రోగ్రాం ద్వారా నంద్యాల ప్రజలకందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మనమందరము మన పరిశుభ్రాన్ని, మరి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాము. డ్రైన్స్లో అనవసరమైన చెత్తను వేయకుండా ప్లాస్టిక్ను తక్కువగా వాడి మన పరిసరాలను గలీజ్ చేయకుండా ఉండడం అనేది ఎంతో అవసరము. మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పటి నుంచో మనకు చెబుతా ఉన్నారు, తడి చెత్త పొడి చెత్త వేరేగా వేయమని చెప్పేసి. దాని ప్రకారం మనమందరము సహకరించి మన నంద్యాలను సుందరంగా తీర్చిదిద్దుకుంటామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేర ఈ రోజు 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి వరకు అనేక స్వచ్ఛతకి సంబంధించిన కార్యక్రమాలు మన జిల్లాలో చేపడుతూ ఉన్నాము. దీన్ని మూడు భాగాలుగా చేశాము. ఒకటి, ప్రజలందరినీ కలుపుకొని వెళ్ళడం, జన్ భాగీదారి. అలాగే రెండవది సంపూర్ణ స్వచ్ఛత తీసుకురావడం, అంటే క్లెన్లీనెస్ టార్గెట్ ఏరియాస్, ఎక్కడెక్కడ గార్బేజ్ డంప్స్ ఉన్నాయి, వాటర్ లాగింగ్ ఏరియాస్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఐడెంటిఫై చేయడం, వాటిని క్లీన్ చేయడం, క్లీన్ చేసిన ప్లేస్ లో మనం మొక్కల్ని నాటడం, మరోసారి అక్కడ ఎటువంటి చెత్త వేయకుండా మొక్కల్ని నాటడం. అలాగే ప్రజల్లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి అవగాహన కల్పించడం. కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చాలా చోట్ల రోడ్డు పక్కన స్ట్రీట్ వెండర్స్ కానీ, రోడ్డు పక్కన ఉన్న షాపుల్లో కానీ అందరూ చెత్త వేయడం, ఇంట్లో ఉన్న చెత్త అంతా కింద కాలువల్లో తోసేయడం, అంటే మనందరి బాధ్యత అని గుర్తు చేయడం కోసం ప్రజలందరినీ కూడా ఇందులో కలుపుకొని పోవడం, అది రెండోది.
అలాగే మూడవది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మన ఆరోగ్యం గురించి శానిటరీ వర్కర్స్ చాలా కష్టపడుతున్నారు. రాత్రి పగలు అనకుండా మొత్తం చెత్త అంతా కూడా తీయడం, అలాగే రోడ్స్ అన్ని క్లీన్ చేయించడం, వాళ్ళందరికీ కూడా సురక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ ఇవ్వడంతో పాటు వాళ్ళ ఆరోగ్య సంబంధమైన అన్నింటికి కూడా ఎన్ని టెస్టులు కావాలో అన్ని టెస్టులు చేసి మన గురించి ఆరోగ్యంగా వారు ఉండాలి కాబట్టి వారికి కూడా సురక్షా శిబిరాన్ని కండక్ట్ చేయడం. ఇది మూడు పార్ట్స్ గా మనం మన జిల్లాలో చేపడుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి, విద్యార్థులందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఏ విధంగా మనం ప్రతిజ్ఞ చేసుకున్నామో ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు ఏం చేయాలి అన్నది చేస్తే ఎక్కడైనా చెత్త వేయకూడదు అన్న అందుకని మనకి కాన్సెప్ట్ కూడా స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత. చెత్త వేయకూడదని మనలో ఉండాలి. తోటి వాళ్ళు ఎవరైనా చెత్త వేస్తే వెంటనే అది మనం పిక్ కానీ చేయగలిగితే ఎదుటి వ్యక్తి చూసి నేను మళ్ళీ చెత్త వేయకూడదు ఈ ప్రదేశంలో అన్న చిన్న ఆ భావం అతనిలో మనం కలిగించగలగాలి. ఆ స్ఫూర్తి అన్నది, ఆ భావం అనేది మనలో ఉండాలి. ఒక వ్యక్తిలో ఉంటే అప్పుడే ఒక స్ట్రీట్ లో, ఒక వార్డ్ లో వస్తుంది, అప్పుడే సొసైటీలో వస్తుంది, అప్పుడే మన జిల్లా స్వచ్ఛ జిల్లాగా మనం తీర్చుకోగలం. ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి, ఎకో టూరిజం ఉంది, ఎన్నో రాష్ట్రాల నుంచి మన జిల్లాకు విజిటర్స్ వస్తూ ఉన్నారు. సో మన జిల్లాను చాలా స్వచ్ఛంగా చూపించాలి. ఎవరైనా మన జిల్లాకు వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో ఆహ్లాదకరంగా ఫీల్ అవ్వాలి, ఆనందంగా ఫీల్ అవ్వాలి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్సీ గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ టీం అందరికీ, మరి ముఖ్యంగా ప్రజలకు, స్టూడెంట్స్ కి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.